చూద్దాం. ఏపీలో గెలుపే లక్ష్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పావులు కదుపుతున్నారు. అందులో భాగంగా ఇవాళ పిఠాపురంలో ఆయన పర్యటించనున్నారు. పిఠాపురంలో 3 రోజుల పర్యటన అనంతరం జనసేన పోటీ చేసే అన్ని చోట్ల సేనాని స్వయంగా ప్రచారం చేయనున్నారు. మంగళగిరి నుంచి గొల్లప్రోలుకు ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్లనున్నారు. మధ్యాహ్నం పవన్ కళ్యాణ్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మను తన ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలవనున్నారు. రైట్, ఇక జనసేనాని ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఇక పిఠాపురంలో 3 రోజుల పర్యటన అనంతరం జనసేన పోటీ చేసే అన్ని చోట్ల కూడా సేనాని స్వయంగా ప్రచారం చేయనున్నారు. మంగళగిరి నుంచి గొల్లప్రోలుకు ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్లనున్నారు. మధ్యాహ్నం పవన్ కళ్యాణ్ టీడీపీ మాజీ ఎమ్మెల్యేను తన ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కూడా కలవనున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, ఇవాళ దత్తపీఠాన్ని దర్శించుకుని తర్వాత ఎన్నికల ప్రచారాన్ని కూడా పవన్ కళ్యాణ్ ప్రారంభించబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
చందు, ఏదైతే శక్తిపీఠంలో శ్రీపాద వల్లభుని సన్నిధిలో పూజలతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వారాహి విజయభేరి యాత్ర అయితే ఈ రోజు మోగించనున్నారు. ఏదైతే తాను పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నుంచి ఈ రోజు ఎన్నికల ప్రచారానికి కూడా శ్రీకారం చుట్టనున్నారు. ముఖ్యంగా ఈ రోజు బేగంపేట విమానాశ్రయం నుంచి హెలికాప్టర్ లో బయలుదేరి గొల్లపురంలోని ఈ జెడ్పీ హై స్కూల్ సమీపంలో ఉన్నటువంటి హెలిప్యాడ్ వద్దకు మధ్యాహ్నం 12:30 ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడి నుంచి జనసేన శ్రేణులతో అలాగే పొత్తులో భాగంగా ఎన్నికలకు వెళ్తున్నటువంటి టీడీపీ జనసేన పార్టీ శ్రేణులతో ప్రదర్శనగా అయితే పిఠాపురంలోని పాదగయ క్షేత్రానికి చేరుకుని అక్కడ 10వ శక్తిపీఠంగా పిలువబడే పురుహూతిక అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. అక్కడే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే వారాహి వాహనానికి కూడా పూజలు చేస్తారు. అనంతరం ఆ శ్రీపాద వల్లభుడిని దర్శించుకుంటారు. అక్కడి నుంచి పిఠాపురం మండలంలోని పి దొంతమూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ మాజీ టీడీపీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ఎన్ వర్మ నివాసానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఏదైతే తాను పోటీ చేస్తున్నట్టు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఆయన కూటమిలో భాగంగా ముందుకెళ్తున్న తరుణంలో టీడీపీ తరపు నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వర్మతో ఎన్నికల కార్యాచరణపై కూడా ఆయనతో చర్చిస్తారు. అటు తర్వాత అక్కడ మధ్యాహ్న భోజనం తర్వాత కుమారపురంలో ఉన్నటువంటి గోకుల్ గ్రాండ్ లో ఏదైతే పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు బస చేయడానికి ఏర్పాటు చేశారో ఆ బస చేసే ప్రాంతానికి అయితే చేరుకుంటారు. ఆ తర్వాత సాయంత్రం 4:30 గంటలకి గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని ఈ రామాలయం కూడల్లో బహిరంగ సభా ప్రాంగణానికి వెళ్ళి అక్కడి నుంచి 6:30 వరకు బహిరంగ సభలో అయితే పవన్ పాల్గొంటారు. వారాహి విజయ భేరి మోగించి అక్కడ ఉన్నటువంటి వారాహి యాత్ర పై నుంచే ఈ ప్రచార ప్రసంగం కూడా అయితే ఉంటుందని ఇప్పటి వరకు పార్టీ కార్యవర్గాల నుంచి అయితే షెడ్యూల్ తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా తెదేపా అలాగే ఈ జనసేన పొత్తులో భాగంగా అభిమానులు, ప్రజలు అభిష్టం మేరకు పవన్ కళ్యాణ్ పిఠాపురం అసెంబ్లీ స్థానాన్ని ఎంచుకోవడం, అక్కడి నుంచి పోటీకి చేయడం ప్రకటన చేసిన పెంచి రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆసక్తి నెలకొన్న పరిస్థితుల్లో పోటీ చేస్తున్న నియోజకవర్గం నుంచి ఈ ఎన్నికల శంఖారావం పూరించడానికి సన్నద్ధమవడం, ఆ సభ విజయవంతానికి కూటమి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా ఇప్పటికే అన్ని పూర్తి చేసింది. పిఠాపురంలోని జనసేన పార్టీ కార్యాలయానికి సంబంధించి ఏదైతే పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కమిటీ అధ్యక్షుడు కళ్యాణ్ కృష్ణ ఆధ్వర్యంలో ఏదైతే లోక్సభ కాకినాడ లోక్సభకు సంబంధించి అభ్యర్థిగా ఉన్నటువంటి తంగిళ్ళ ఉదయ శ్రీనివాసు వీళ్ళందరూ నాయకులు ఆధ్వర్యంలో కార్యకర్తలతో కూడా భారీ ఏర్పాట్లు, భారీ స్వాగత సత్కారాలు అన్ని కూడా ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ రోజు నుంచి 4 రోజుల పాటు అంటే ఏప్రిల్ 2వ తేదీ వరకు పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ బస చేస్తారు. తొలి రోజు ఈ రోజు బహిరంగ సభ ఉంటుంది. మిగిలిన 3 రోజులు నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, సమస్యలపై దృష్టి సారించడం, ఏదైతే జన సైనికులకి దిశానిర్దేశం, కూటమిలో భాగస్వాములైనటువంటి టీడీపీ బీజేపీకి సంబంధించిన నేతలతో సమన్వయ సమావేశాలు, అలాగే భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, ఇక్కడ గెలుపుని ఏ విధంగా సాధించుకోవాలి, వైసీపీ చేస్తున్నటువంటి కుయుక్తుల్ని ఎలా తిప్పికొట్టాలి, లేదంటే వాళ్ళు పన్నినటువంటి పన్నాగాల్ని దాటి గెలుపు వైపు మనం ఎలా పయనించాలన్న భవిష్యత్ కార్యాచరణ కూడా పూర్తిగా జనసేన నేతలతో కూడా అలాగే టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులతో కూడా చర్చించి ఒక దిశానిర్దేశం అయితే పవన్ కళ్యాణ్ చేయనున్నారు. ముఖ్యంగా మేధావులు ఒకవైపు తటస్థంగా ఉన్నటువంటి పార్టీకి సంబంధించి ఏ పార్టీకి సంబంధం లేని తటస్థంగా ఉన్నటువంటి ప్రజలతోని కీలక వర్గ నేతలతోని కూడా భేటీలు అయితే ఈ 3 రోజుల పాటు ప్రస్తుతం కొనసాగుతున్నారు. తొలి రోజు ఈ రోజు పవన్ కళ్యాణ్ గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో రామాలయ సెంటర్ వద్ద తొలిసారిగా ఎన్నికల ప్రచారానికి సంబంధించి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఆ ప్రసంగంలో తాను ఏం చేయబోతున్నాను నియోజకవర్గానికి, అలాగే నియోజకవర్గాన్ని ఎంచుకోవడానికి అట్లా ప్రధాన కారణం అక్కడ ప్రజలు ఎటువంటి సమస్యలు ఇప్పటివరకు తాను గుర్తించిన సమస్యల గురించి, వాటి పరిష్కారాల గురించి తొలిసారిగా బహిరంగ సభలో అయితే పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారు. అలాగే వైసీపీ యంత్రాంగం తనపై చేస్తున్నటువంటి కుట్రలు కానీ, తాను ఓడించేయడానికి చేస్తున్నటువంటి పన్నిన పన్నాగాలు కానీ వీటన్నిటిని ఈ విధంగా తిప్పికొడతారు అన్నది ప్రసంగం ద్వారా ఎండగట్టే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజు తొలిసారి పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న తర్వాత తొలిసారి నియోజకవర్గానికి ఇచ్చేయడం, బహిరంగ సభ సాయంత్రం ఉండడం, అందులో ప్రసంగిస్తారు పవన్ కళ్యాణ్ అన్న వార్త తెలిసినప్పటి నుంచి సర్వత్రా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఉత్కంఠతో ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ రోజు పవన్ కళ్యాణ్ షెడ్యూల్ చాలా బిజీగా కొనసాగుతుంది. ప్రత్యేకించి రేపు నుంచి 3 రోజుల పాటు కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలతో బిజీ బిజీ సమావేశాలతో షెడ్యూల్ కూడా ఖరారు కాబడిన పరిస్థితుల్లో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం 12:30 తర్వాత తన షెడ్యూల్ నియోజకవర్గంలో మొదలవుతుంది.
Right
2వ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ షెడ్యూల్ అనేది కొనసాగుతుంది. Chandu.
right Varma, thank you.